Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బోగోలు మండలం కోవూరుపల్లి పంచాయతీ అంబేద్కర్ నగర్ గ్రామం మొత్తం వైసీపీ నుండి టీడీపీలో చేరింది. సోమవారం అంబేద్కర్ నగర్లో బోగోలు మండల అధ్యక్షులు మాలేపాటి నాగేశ్వరరావు అధ్యక్షతన నిండిగుంట ప్రభాకర్, అమ్ముల సల్మాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో గ్రామంలోని వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఒక గ్రామం మొత్తం తెలుగుదేశం పార్టీలో చేరడం బోగోలు మండలంలో ఇది రెండవది కావడం గమనార్హం. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి ఎల్ సుధీర్, రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి, మండల ఎన్నికల పరిశీలకులు దగుమాటి వేణుగోపాల్ రెడ్డి, జనసేన నాయకులు సిద్ధు, బత్తిని ఆనందం, నిడిగుంట సీనయ్య, విడవలూరి వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
అందరికీ, ముఖ్యంగా హరిజనవాడ అంబేద్కర్ కాలనీ వాసులందరికీ కూడా మిమ్మల్ని కలవాలని ఎన్నికల్లో మీలో ఒక్కరుండి మిగతా జరిగే ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో జరిగే అన్యాయమైనటువంటి పరిపాలన అంతమొందించి సుపరిపాలన అందించేటువంటి మన చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతన్నా ఉందని, పేదలకి నిరంతరం సేవ చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు, ప్రజలకు బాగుండాలని తపన పడే వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాలనీలు రావాలన్నా, సిమెంట్ రోడ్లు రావాలన్నా, డ్రైనేజీలు రావాలన్నా, మంచినీటి సౌకర్యం రావాలన్నా ముందుకు రావడం కూడా జరిగింది. నా పేరు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి. అందరూ నన్ను కావ్య కృష్ణారెడ్డి అని అంటారు. నేను చంద్రబాబు నాయుడు గారి ప్రతినిధిగా, చంద్రబాబు నాయుడు గారు సూచించిన వ్యక్తిగా ఈ కావలి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నాతో పాటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇద్దరి యొక్క గుర్తు సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తు మీద మీరందరూ కూడా ఓటేసి తెలుగుదేశం మంచి మెజార్టీ వచ్చేదిగా గెలిపించమని ఈ అంబేద్కర్ గారి వాసు ఈ గ్రామంలో ఇప్పుడు నలభై సంవత్సరాల నాటి కాలనీలు ఉన్నాయంటే ఇంకా మీరు నేషనల్ హైవేకి తగ్గ ఆనుకొని ఉన్నారు. చైతన్యం ఉండాలి. కానీ ఇప్పుడు కూడా ఇంకా చిన్న ఇల్లు ఉన్నారంటే మీరు ఎక్కడో నష్టపోతున్నారు. దయించి మీరు అందరూ కూడా రేపు మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ఇల్లుకి కొత్త ఇల్లు నిర్మించి తప్పకుండా మీకు ఇస్తాం. మమ్మల్ని నమ్మండి. ఈ తడవ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోండి. ఈ రాష్ట్రం బాగుంటుంది, మనము బాగుంటాం, మన ఊరు కూడా బాగుపడుతుందని మీ అందరికి కూడా పేరు పేరున కోరుతున్నా. ఎక్కడో ఉన్న వ్యక్తులు వచ్చి మనకు పనిచేయరు. మనకు కావలసింది మన కోవూరుపల్లి పంచాయతీలో మనకు అందుబాటులో ఉండే నాయకుడు ఎవరు, ఎవరైతే మనకు పని చేసి పెడతారో, మన ఊరిని బాగుపరుస్తారు, మన ఇంటిని బాగుపరుస్తారు, మన రోడ్డు, డ్రైనేజీ, కరెంటు లైట్లు లేదా మంచినీటి సదుపాయాలు ఇవన్నీ ఎవరు చేసి పెడతారో ఆలోచించండి. గత ఐదు సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన కాడి నుంచి, అంతకుముందు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా ఆయనే ఎమ్మెల్యే. ఇప్పుడు ఆయన ప్రభుత్వం, వాళ్ళ నాయకుడు ముఖ్యమంత్రి, ఆయన ఎమ్మెల్యే అయితే నాకు తెలిసి, నాకేది మీకు కూడా తెలుసు, మీ ఇల్లు బాగుపడలా, కానీ తిప్ప సెంటర్లో ఉండే గుంటలు మటుకు బాగుపడ్డాయి.
కావాలన్నా, వాటర్ సప్లై కావాలన్నా, రోడ్లు కావాలన్నా, కాలనీలు కావాలన్నా అన్నీ కూడా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఒక సంవత్సరం లోపల మీకు అన్ని తీర్చిదిద్దుతానని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, ఒక్క అవకాశం, ఓటు అనేది ఉచితంగా వచ్చిన అవకాశం, ఆ వేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఎవరికి ఓటేస్తే మన జీవితాలు బాగుంటాయో ఆలోచించండి. తప్పకుండా నాకు ఆశీర్వదించమని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొక విషయం కూడా మీ అందరికి కూడా చెప్పాలి. ఈ రోజున చాలా మంది ముసలి వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కూడా నేను అందరికి కండువలేసా. తల్లులారా ఒకసారి ఆలోచించండి. గత పది సంవత్సరాల ముందు మీ పెన్షన్ ఐదు వందలు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఆయన మొట్టమొదటి మన ఆంధ్రప్రదేశ్కి మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడు. ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు చేసిన పెన్షన్ చేసిన చంద్రబాబు నాయుడు. మళ్ళా రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే దానికి ముందుగా వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేసింది కూడా చంద్రబాబు నాయుడే. జగన్మోహన్ రెడ్డి మీకు అందరికీ చెప్పాడు, మూడు వేలు పెన్షన్ ఇస్తాను నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే అని చెప్పాడు. ఇచ్చాడా? ఎలా ఇచ్చాడు? మనం కూరగాయలు కొనేటప్పుడు తక్కిట్లో వేసేటప్పుడు ఇది కోసురు కింద వేసుకో, ఇది మొగ్గ కింద వేసుకో అని చెప్పి మనం కూరగాయలు బేరం చేసినట్టు సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు పెంచి నాలుగు సంవత్సరాలకు మూడు వేలు చేశాడు. మళ్ళా ఈరోజు మన బాబు గారు ముఖ్యమంత్రి అయితే రేపు జూలై ఒకటో తేదీ, అంటే ఇది ఏప్రిల్ నెల, రేపు మే పదమూడు ఎన్నికలు, జూన్ నాలుగో తేదీ కౌంటు, జూన్ పదిహేను తేదీ పదహారు తేదీ బాబు గారు ముఖ్యమంత్రి అయితే జూలై ఒకటో తేదీన ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ మళ్ళా చంద్రబాబు ఇవ్వబోతున్నాడు. దానికి కూడా ఏదో చెప్పాడు తెలుసా, నేను ముఖ్యమంత్రి అయ్యి ఇచ్చే రోజు నాలుగు వేలు, కానీ ఇప్పటి నుంచి ఇచ్చినట్టు రాసి పెట్టుకోండి, ఏప్రిల్ నెల పెన్షన్ మూడు వేలు ఇవ్వాల్సింది నాలుగు వేలు ఇస్తాననగా వెయ్యి రూపాయలు, మే నెలది ఒక వెయ్యి రూపాయలు, జూన్ది ఒక వెయ్యి రూపాయలు కలిపి జూలై ఒకటో తేదీ ఇచ్చే పెన్షన్లో ఆ వచ్చేటువంటి పెన్షన్ నాలుగు వేలు, ఈ మూడు నెలల నుంచి వెయ్యి రూపాయల లెక్కన మూడు వేలు, మొట్టమొదటి నెల ఈ పోయేటువంటి పెన్షన్ ఎంతో తెలుసా, ఏడు వేల రూపాయలు పెన్షన్ అయిపోతున్నాడు. అందుకు చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి అని మీకు అందరూ కూడా కోరుకుంటున్నారు. కోవూరుపల్లి చెరువులో మట్టి ఎత్తుకుని ఆయన చాలా బాగుపడుతున్నాడు. మీ గుడిసెలు మీ కాలనీలు ఇలాగే ఉన్నాయి. మనం ఇలాగే వాళ్ళకు ఓటేస్తున్నంత కాలం, మీరు గుడ్డిగా ఓటేస్తున్నంత కాలం మన జీవితాలు ఇలాగే ఉంటాయి. దయించి ఆలోచించండి. ఎందుకు చెప్తున్నామంటే అన్ని ఊర్లు మీ బంధువులు కానీ మీకు తెలిసిన వాళ్ళని కానీ అడగండి, తెలుగుదేశం హయాంలో మాత్రమే రోడ్లు వేశారా? ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీ కాలనీ కాదు కదా ఎక్కడైనా రోడ్లు అంటూ వేశారా? అంటే దేనికి ముఖ్యమంత్రి?
దేనికి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా మనకి ఏం మన అమ్మ నాన్నలు మనల్ని పెంచి పెద్ద చేసి మనకి పెళ్లి చేశారు. మనం యజమానిగా ఉండి మన బిడ్డలు చదివించుకుని ఇల్లు కట్టి మన కుటుంబాన్ని మనం పోషించుకుంటాం. బాగలేకపోతే మనకు యజమానిగా నేనే బాధ్యత తీసుకుంటా. ఇట్లా ఏ ఇంటికి ఆ ఇంటి యజమాని బాధ్యత తీసుకుంటాడు. కానీ గ్రామానికి బాగలేకపోతే, గ్రామానికి రోడ్లు లేకపోతే, గ్రామానికి నీళ్లు లేకపోతే ఎవరు చూడాలి? ఎమ్మెల్యే చూడాలి. అందుకు మనం ఎమ్మెల్యే ఓటేయాల్సింది. కానీ ఈ ఎమ్మెల్యేలు ఓట్లు వేయించుకున్నంత వరకు మీరు కూడా నన్ను కూడా అనొచ్చు, రేపు నీవు కూడా ఇంతేనేమో. నేను ఆ టైప్ కాదు. నేను ఒకటి మటుకు చెప్తున్నా, నాకు మీరు నమ్మి నాకు ఓటేస్తే నేనైతే గ్రావెలు అమ్ముకోను, నేనైతే గ్రావెలు ఎత్తుకోను, నేనైతే చెరువుల్లో గుంటలు చేసి ఇబ్బందులు పెట్టను. ఈ పేదవారి కోసం ఇల్లు కట్టించేస్తా, అది మటుకు నేను చేసి పెడతా. నేనంటే ఎమ్మెల్యే అయినాడు ఇటువంటి ఇల్లు ఇంకొకసారి ఉండవు. మీకు ఇష్టమున్నా లేకపోయినా బతిలాడి కొత్త ఇల్లు కట్టించి మంచి ఇల్లు ఉండేటట్టు మేము చేస్తాం, మమ్మల్ని నమ్మండి. సరే చెప్పారు. ఈ రోజుకి ఈ ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామం నుంచి తెలుగుదేశానికి పదో ఇరవయో ముప్పయో నలభయో ఓట్లు వచ్చి ఉంటాయి. కానీ ఇంత ఘనంగా మీరు స్వాగతించి, ఇంత ప్రేమగా మీరు ప్రతాప్ కుమార్ రెడ్డికి ఓట్లేసి ఇంత ఘనమైన మెజార్టీ మీరు ఇస్తే ఈ ఐదు సంవత్సరాల నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి మీ గ్రామానికి ఏమి చేశారో ఆలోచించండి. ఆయనంటూ మీకు చేసుంటే ఆయనకే మళ్ళీ ఓట్లేండి, నాకేం అభ్యంతరంలా. ఆయన చేయలేదని నమ్మితే నాకు అవకాశం ఇవ్వండి, మీ ఊరిని నేను బాగుపరిచే బాధ్యత నేను తీసుకుంటా. ఆయన మీ ఊరిని బాగుపరచాలని నమ్మకం మీకు కలిగితే, ఆ నమ్మకం మీకుంటే నేను ఈ ఊరిని దత్తత తీసుకుంటా. మీ కాలనీని మొత్తం, ఈ ఊరు మొత్తం సిమెంట్ రోడ్లు వేసిస్తా, ఈ ఊరు మొత్తం డ్రైనేజీలు కట్టిస్తా. ఇందా మహిళా తల్లులు చెప్పారు, కోతవేడు దూరంలో చెరువులో నీళ్లు ఉన్నాయి. జనరల్ గా చెరువులో నీళ్లు ఉంటే కింద గ్రౌండ్ లో వాటర్ కూడా ఉంటాయి. అంటే ఇక్కడ ఇప్పుడు నీళ్లు సదుపాయం కూడా లేదు, నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. నాకు చూపించాలేమో కానీ మా వాళ్ళు రోడ్డుకి ఎదురుగా పెట్టారు మీటింగ్. ఈ రోడ్డు సైజ్ చూస్తే నిజంగా మనం ఎక్కడున్నాం ఒక్కసారి ఆలోచించండి. అంటే ఓటు అనేది బంధుత్వానికో, ఎవరో మొహమాటానికి వచ్చి చెప్పినాడనో, లేదా ఎలక్షన్ రోజు ముందు ఏదో తాయిలాలు ఇచ్చారనో, లేదా డిన్నర్లు పెట్టారనో క్యూలో రెండు గంటలు నిలబడి ఆలోచన రహితంగా మనం అంటూ ఓటేస్తే ఇదే విధంగా మళ్ళా మనం కూడా ఉండాల్సి వస్తుంది. ఆలోచించి ఓటేయండి. తప్పకుండా ఎవరి వల్ల అభివృద్ధి జరుగుతుందని నమ్ముతామో వాళ్ళని చూసి ఓటేయండి తప్ప ఏదో ఒక విధంగా చేశారని చెప్పి గాలి కొడుతుంది కదని ఓటేస్తే మన జీవితాలు మారవు. ఎందుకంటే మీ కుటుంబాన్ని మీరు పోషించుకోవాలి.
ఎమ్మెల్యేని వల్ల మేము నియోజకవర్గంలో సమస్యలన్నింటినీ పరిష్కరించుకునే దానికి మమ్మల్ని మీరు ఎమ్మెల్యేగా గెలిపిస్తున్నారు. కానీ మేము సమస్యలు గాలికి వదిలేసి మీరు ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకుని, పోలీసులు దగ్గర పెట్టుకుని, రెవెన్యూ అధికారులను దగ్గర పెట్టుకుని ప్రజల్ని భయప్రాంతులు చేస్తూ, దొంగ కేసులు కడుతూ, ఎవరైనా నోరు తెరిచి అడిగితే వాడి మీద కేసు కట్టిస్తూ దుర్మార్గమైన పరిపాలన అందించారు తప్ప ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యే గారు డబ్బు సంపాదించిన దాని మీద చూపిన ప్రేమ పేద బడుగు బలహీన వర్గాలకి ఆ న్యాయం చేయటంలో చూపలేదు. కాబట్టి మేము ధైర్యంగా మిమ్మల్ని అడుగుతున్నాం, తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశాన్ని గెలిపించండి, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయండి. నేనే రేపు మీకు అన్నిటికీ కావాలో అన్ని సెంటర్లో మీకు ఇబ్బంది రాకుండా, పోలీసులు కేసులు పెట్టకుండా, మీ జోలికి రాకుండా, ఎందుకంటే మీ జీవితాలు చాలా చిన్నవి. ఆటో మీద ఆధారపడి బతుకుతుంటే నలుగురిని ఐదుగురిని ఎక్కించుకొని పోతే మీకు ఉన్నారు. అవి కూడా మీకు స్ట్రీమ్ లైన్ చేసి ఆటో వాళ్ళని ఎక్కడో ఒక దగ్గర స్టాండ్ పెట్టుకునేటట్టు, మీ పోలీసులు మీ జోలికి రాకుండా ఉండేటట్టు కూడా తప్పకుండా మీరు చూస్తాను. అంటే ఎందుకు చెప్తానంటే మీ బాధలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.